కార్తీక పురాణం పద్దెనిమిదవ అధ్యాయము. కర్మములు వాని ఫలములు. స్తంభము నుండి పుట్టిన పురుషుడు అంగీరసుడు ఈ విధంగా అడిగాడు. మునీంద్ర, మీ దర్శనము చేతను నీవు చేసిన బోధ చేతను జ్ఞానవంతుడనైనాను. నీవే నాకు తల్లివి, తండ్రివి, గురువువి, దైవమువి. నేను నీ శిష్యుడను. పాపాత్ముడనైన నేనెక్కడ? నాకీ సద్గతి ఎక్కడ? నా వంటి వానికి మీ దర్శనమెక్కడ? ఈ విష్ణు సన్నిధి ఎక్కడ? నాకిదే రవ్వంత పూర్వపుణ్యముండి ఉండును. అందుచేతనే ఇన్ని సమకూడినవి. దయుంచి నాకు మరిన్ని విషయాలు చెప్పుము. మనుష్యుల కర్మములు ఎట్లు వేయుదురు? వాళ్ళ ఫలితమెట్లుండును? ఆ కర్మముల చేత వేళలు ఎటువంటివి? ఎవరి గురించి చేయవలెను? ఇవన్నీ నాకు చెప్పి ధన్యుని చేయుము అని ప్రార్థించాడు. అంగీరసుడిట్లు చెప్పాడు. ఓయ్, మంచి విషయము అడిగావు. ఇది లోకమునకును ఉపయోగించబడును. వినుట. అనిత్యమైన దేహమును నమ్మి ఇంద్రియలోలుడై ఆత్మజ్ఞానముతో లేకుండా ఉండకూడదు. ఆత్మకు సుఖదుఖాది ద్వంద్వములుండాలి. ఆత్మజ్ఞానము కలిగినంతవరకు కర్మములనాచరింపవలెను. వాని వలన జ్ఞానము, దాని వలన ఆత్మానాత్మ వివేకము కలుగును. శాస్త్రములు చెప్పిన రీతిగా స్నానాది కర్మములకు భక్తి శ్రద్ధలతో చేయాలి. అట్లు చేసి కర్మముల వలన మాలిన్యమును తొలగును. వర్ణాశ్రమ ధర్మములను పెద్దల వలన తెలుసుకొని ఆచరింపాలి. స్నానము చేయకుండ చేసిన కర్మ ఏనుగు మింగిన వెలగపండువలె నిష్ఫలమవును. ద్విజులు ప్రాతస్నానము చేయవలెనని వేదములు చెప్పాయి. ఎల్లప్పుడూ ప్రాతస్నానము చేయలేనివాడు తులా సంక్రమణము గల కార్తీకమందున, మాఘ వైశాఖలందున తప్పక స్నానము చేయవలెను. చేసినచో ఉత్తమగతి కలిగి వైకుంఠమునకు పోవును. చాతుర్మాస్యములలో చంద్ర సూర్యగ్రహణములనందున స్నానము తప్పక చేయాలి. ద్విజులకు స్నానము, సంధ్య, జపము, హోమము, సూర్య నమస్కారము అవశ్య కర్తవ్యములు. ఇవి చేయని వాడు కర్మభ్రష్టుడగును. కార్తీక మాసము పుణ్యకాలములో కార్తీక మాసముతో సమానమైన మాసమింకొకటి లేదు. దానిని మించిన పుణ్యకారములు లేదు. వేదముతో సమానమైన శాస్త్రము లేదు. గంగతో సమర్థమైన తీర్థము లేదు. బ్రాహ్మణ కులమునకు సాటి అయిన కులము లేదు. భార్యతో సమానమైన సుఖము లేదు. ధర్మముతో సాటి అయిన మిత్రుడు లేడు. కంటితో సమానమైన జ్యోతి లేదు. కార్తీకముతో సమానమైన మాసము లేదు. దామోదరునితో సమానుడైన దేవుడు లేడు. కార్తీక మాసములో చేయవలసిన కర్మ విశేషములు తెలుసుకొని ఆచరించినచో కోటి యజ్ఞముల ఫలము లభించును. విష్ణులోక ప్రాప్తి కలుగును అని చెప్పగా విని ఆ పురుషుడు ఈ విధంగా అడిగాడు.
మునిపుంగవా, నీవిందాక చాతుర్మాస్య వ్రతమంటితివి, అదేమి?
పూర్వమెవరు చేసిరు? దాని ఫలమేమిటి? చేసినచో కలుగు పుణ్యమేమిటి? దయచేసి సెలవిమ్ము అనగా అంగీరసుడిట్లు చెప్పాడు. ఓయ్, నీవడిగిన ప్రశ్నలన్నీ లోకమునకు మేలు చేయునవి ఉన్నది చెప్పుదను వినుము. ఆషాఢశుద్ధ దశమి నాడు జనార్దనుడు లక్ష్మీదేవితో కలిసి నిద్రించుట వంకతో లక్ష్మీదేవితో కలిసి వెళ్ళి పాద సముద్రమున శయనించును. మరల కార్తీక శుద్ధ ద్వాదశి రోజు లేచును. ఈ నాలుగు నెలల కాలమును చాతుర్మాస్యమందురు. శ్రీహరి ఈ నాలుగు నెలలను సుఖముగా నిద్రించు కాలము కావున ఇది పుణ్యకాలము. ఈ సమయములో హరిధ్యానముతో ఏ పుణ్యకార్యము చేసినా అనంత ఫలము ఇచ్చును. దీనికి కారణము చెప్పెదను వినుము. ఇది విష్ణుదేవుడే స్వయముగా నారదునకు చెప్పెను. ఒకప్పుడు కృతయుగములో వైకుంఠములో నారాయణుడు లక్ష్మితో కలిసి సర్వదేవతలను సేవించుచుండగా సింహాసనముపై కూర్చుండియుండెను. అంతలో అక్కడికి నారదుడు వచ్చి వాసుదేవునకు నమస్కరించాడు. ఆయన నారదునెంతో ఆదరముగా చూచి, నారదా, నీవు సంచరించు లోకములలో అందరును క్షేమమే గదా? ఋషులందరును తమ తమ ధర్మములాచరించుచున్నారా? మనుష్యులు కూడా స్వధర్మములు నెరవేర్చుచున్నారా? ఆ వార్తలన్నియు ఈ సభలో అందరికీ వినిపించుము అనగా నారదుడిట్లు పలికెను. ఓ జగన్నాథ, భూలోకములో మునులలో చాలామంది వేదమార్గము విడిచి ప్రవర్తించుచున్నారు.
మునులలో
సామాన్య జనుల వలె ప్రాపంచిక సుఖలోలులై యున్నారు. స్వధర్మములు విడిచిచున్నారు. తినకూడని వస్తువులు తింటున్నారు. వేద బ్రాహ్మణ నింద చేయుచున్నారు. కొందరు మాత్రం పాపభీతి చేత స్వధర్మమును విడువకుండా నడుచుచున్నారు. అధర్మ వస్తువులను నీవు శిక్షించి ఎట్లయినా ధర్మ మార్గములో పెట్టాలి అని చెప్పగా విని వాసుదేవుడు లక్ష్మితో గరుత్మంతునిపై ఎక్కి భూలోకమునకు వచ్చి వృద్ధ బ్రాహ్మణ దంపతులుగా మారి పుణ్యతీర్థాలలోను క్షేత్రాలలోను ఆశ్రమాలలోను మునులు చాలామంది ఉన్నచోట తిరుగుచున్నారు. వారికి కొందరు భక్తులతో అతిథి మర్యాదలు చేసిరి. కొందరు పరిహసించారు. కొందరు చూడనట్లు తప్పుకొని పోయారు. కొందరు గర్వముతో పలుకరించకుండా పోయారు. కొందరు తమ భార్యలతో కామప్రవృత్తి గలవారై ఉన్నారు. కొందరు తమ పనులలో మునిగిపోయి ఉన్నారు. కొందరు ఉపవాసము చేయు దినములలో అన్నము తినుచున్నారు. కొందరు శ్రీవారికి ప్రీతికరమైన ద్వాదశీత్యాది వ్రతములు చేయుచున్నారు. కొందరు తినరాని పదార్థములు తినుచున్నారు. కొద్దిమంది మాత్రము జ్ఞానులై ఆత్మ విచారణ చేయుచున్నారు. వాసుదేవుడు నిజ రూపము ధరించి పరపుణ్య భూమియైన నైమిషారణ్యమునకు వెళ్ళాడు. అక్కడి మహామునులందరును దివ్యరూపుడైన నారాయణుని చూచి శిష్యులతో సహా వచ్చి నమస్కరించి స్వాగతము పలికారు. జ్ఞానసిద్ధుడు మొదలైన మునులందరును అతని ఎదుట నమస్కరించుచు నిలిచి స్తుతించారు. ఇది పద్దెనిమిదవ అధ్యాయము సంపూర్ణం.